కేటీఆర్ పై కేసు ఏదైతే ఫార్ములా కేసు అనేది ఒక బేకారు, ఫార్ములా కారు ఒక బేకారు. కాంగ్రెస్ బీజేపీల టార్గెట్ బీఆర్ఎస్ యొక్క కారు, కాంగ్రెస్ బీజేపీల యొక్క టార్గెట్ బీఆర్ఎస్ యొక్క కారు. కేటీఆర్ పై కేసు ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ఫ్రస్ట్రేషన్తో పాలన చేతకాక డైవర్షన్ చేస్తున్నటువంటి విషయం గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఇదే నడుస్తుంది. బీజేపీ కాంగ్రెస్ యొక్క సంయుక్త ప్రొడక్షన్, సీరియల్ పేరేమో ఫార్ములా ఈ కార్ సీరియల్ పేరు, టార్గెట్ kcr ఫ్యా kcr ktr family, target kcr ktr family. పాత్రధారులు సూత్రధారులేమో కర్త కర్మ క్రియ, ప్రొడ్యూసరు స్క్రీన్ ప్లే దర్శకత్వం ఏమో రేవంత్ రెడ్డి, పాత్రధారులు సూత్రధారులేమో బండి సంజయ్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సీఎం రమేష్, ఇక రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. దీంతో అయ్యేది ఏం లేదు. కేసు పెట్టేటప్పుడే గవర్నర్ అనుమతి ఇచ్చిండు. కేసు పెట్టేటప్పుడు అనుమతి ఇచ్చిన తర్వాత మళ్ళా విచారణకు మళ్ళా ఛార్జ్షీట్ వేసే ముందు మళ్ళీ ఎందుకు అనుమతి? ఇది ఒక లంగా ప్రచారం. అందుకోసమే ఈ ఫార్ములా ఈ కార్ ఏదైతే ఉందో అది ఒక బెకార్ కేసు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. తాజాగా గవర్నర్ అనుమ గవర్నర్ అనుమతి పేరుతో కాంగ్రెస్ బీజేపీ యొక్క ఫెవికాల్ బంధం బయటపడ్డది. ఒక మాట విలేకరుల ముందు నేను చెప్తున్నా, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అంత పెద్ద విషయం ఈ రాష్ట్రంలో. నలభై రెండు శాతంకు సంబంధించిన విషయాన్ని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి రాష్ట్రపతికి పంపితే అక్కడ ఆమోదం రాదు. ఈ అష్టదరిద్రులైనటువంటి ఎనిమిది మంది ఎంపీలు కిషన్ రెడ్డి, బండి సంజయ్, వీళ్ళందరూ మిగతా ఎంపీలు అందరు ఉన్నారు. వాళ్ళందరూ ఎవరు నోటు మెత్తరు మాట్లాడు. రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడ ఉన్న బిల్లుని ఇక్కడ ఆర్డినెన్స్ ద్వారా ఆమోదింపజేసి ఇక్కడ గవర్నర్ దగ్గర ఎక్కితే అక్కడ కూడా అనుమతి దొరకదు, దాని మీద మాట రాదు, ముచ్చట రాదు, బీజేపీ వాడు ఎవడు మాట్లాడు. అదే కేసీఆర్ కేటీఆర్ కేసుల విషయం అయితే కేసు పెట్టడానికి అనుమతి అంటాడు, విచారణ కానీ ఇంకో దొంగ ప్రచారం చేసే అనుమతి అంటారు, గవర్నర్ అనుమతి ఒక్కటే నిమిషంలో అయిపోతుంది. ఇది కాదా బీజేపీ కాంగ్రెస్ల యొక్క ఫెవికాల్ బంధం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మొన్నటి బీ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా అంతే. మొన్న ఏడాదిన్నర కింద జరిగినటువంటి కిషన్ రెడ్డి యొక్క పద్దెనిమిది వేల మెజార్టీ ఇవాళ ఎక్కడ పోయిందండి? ఇవాళ టెన్ పర్సెంట్ రాలేదు. అంటే అక్కడ కూడా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు, వీళ్ళు కుమ్మక్కై వీళ్ళు ఫెవికాల్ బంధం ముందరికి తీసుకుపోయి ఇలా మా గురించి ప్రచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కేసీఆర్ను దేశంలోనే ఒక number one two three four వక్తలలో one of the greatest young leader అనే పేరు వచ్చింది.
రెండు మూడు నాలుగు నలుగుట్లో ఒక్కోడు ఉంటాడు ఈ దేశంలో యంగ్ లీడర్లల్లా. ఆయన యొక్క క్యారెక్టర్ని డిసాక్సేషన్ చేయడానికి, ఆయన యొక్క మా పేరును ఖరాబ్ చేయడానికి, ఆయన వ్యక్తిత్వాన్ని ఖరాబ్ చేయడానికి ఈ రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. kcr, ktr వంటి ఉద్యమ నేతలపై ఉక్కుపాదం. ఇదేనా మీ ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదేనా మీ లంగరాజ్యం అంటే? కాంగ్రెస్ లంగరాజ్యం, పేరుకు ఇందిరమ్మ రాజ్యం. తెలంగాణ తెచ్చి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అనే పదానికి కర్త కర్మ క్రియ ఒక స్టార్ వరల్డ్ తెలంగాణ తెచ్చిన వ్యక్తి, father of the Telangana, Telangana K C R పైన కేసులు పెట్టినటువంటి ఏందయ్యా?
కేటీఆర్ అంటేనే రేవంత్ కుళ్ళు, కుళ్ళు ఎక్కువై కళ్ళు నెత్తికెక్కి కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. కేటీఆర్ ప్రతిపక్షంలో ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తుండడమే రేవంత్కు పగ కారణమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్క రోజైనా కేటీఆర్ జైల్లో పెట్టి మానసిక ఆనందం పొందాలని ఈ షాడిస్ట్ సీఎం తాపత్రయ పడుతుండని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పటి నుంచే ఆయనపై రేవంత్ రకరకాల బద్నాములు చేసిండని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. తాను చేసే పాడు పనులు కేటీఆర్కి ఆపాదించి రేవంత్ రాక్షస ఆనందం పొందుతుండని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా అదే ధోరణి రేవంత్ వెళ్తున్నాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఏదైతే రేసింగ్లో కేటీఆర్ పై పెట్టిన కేసు రేవంత్ రెడ్డి ప్రభుత్వ కక్ష సాధింపు చర్య అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రజాపాలన అంటే ప్రజల కోసం ప్రతినిత్యం పోరాడే కేటీఆర్ మీద తప్పుడు కేసులు పెట్టడమా అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా. కేటీఆర్ను రాజకీయంగా ఎదుర్కొనే ధైర్యం లేక తప్పుడు కేసులతో వేధింపులు చేస్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఉద్యమ నేతలపై అణచివేతలా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. బీఆర్ఎస్ ఫ్యామిలీ అంటేనే ఫైటర్స్ ఫ్యామిలీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ అరవై లక్షల మంది సైన్యం ఉన్నాం, మేమంతా ఫైటర్స్, కొత్త కాదు మాకు. ఇవాళ బీఆర్ఎస్ ఫ్యామిలీ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే చీటర్స్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మాకు కేసులు కొత్త కాదు, అరెస్టులకు భయపడేది లేదు. బీఆర్ఎస్కు అరవై లక్షల మంది గులాబీ సైన్యం ఉంది. మేమంతా ఉద్యమ సమయంలో పనిచేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పద్నాలుగు సంవత్సరాల కీలక పాత్ర పోషించిన వాళ్ళే. దాంట్లో నిజామాబాద్ జిల్లా ఇక్కడ ఉన్నటువంటి సైన్యం అంతా మొదటి స్థానంలో ఉండే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉద్యమ కాలంలోనే పెద్ద పెద్ద బాంబులను బాబులను అక్కడికి పారదోలినాం. ఈ చిన్న బాబులది ఎంత విషయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి రేవంత్ రెడ్డి రాక్షస ఆనందం పొందడానికి కేసీఆర్ గారి ఫ్యామిలీతో గోక్కున్నావు, కేసీఆర్తో గోక్కున్నోళ్ళు ఎవ్వడు మిగిలలే. Is not a man, is a power. ఈయన కేసీఆర్ అనే వ్యక్తి ఐదు వందల కేవీ ట్రాన్స్ఫార్మర్ అని చెప్పి సందర్భంగా తెలియస్తున్నాం. ఆయనతో ముట్టుకున్న వాళ్ళు ఎవ్వరు, వైఎస్ఆర్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వాళ్ళందరికీ ప్రాంతం నుంచి పారిపోయారు. వాళ్ళకు పట్టిన గతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ఆఖరి ముఖ్యమంత్రి, చివరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆఖరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ కూడా ఈ రేవంత్ రెడ్డి కాబోతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఫార్ములా ఈ కేసు ఒక ఫేక్ కేసు.
ఫార్ములా ఈ కార్ కేసు ఒక బేకార్ కేసు, ఒక్క రూపాయి ఎక్కడ తీసుకున్నట్టు లేదు. ఇక్కడ నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ అయింది వాస్తవం, ఆ డబ్బులు ఆయన తీసుకున్నట్టుగా ఉన్నది వాస్తవం. దానికి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ తారక రామ రామారావుపై, కేటీఆర్ గారిపై ఉద్దేశపూర్వకంగా తప్పుడు కేసు నమోదు చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో వార్ వన్ సైడ్ ఉంది. గ్రామాల్లో ఇవాళ నిజామాబాద్ జిల్లా అంతా ఏ గ్రామానికి తిరిగినా కానీ C M Revanth go back, K C R come back అంటూ ఉన్నారు. మరి వార్ వన్ సైడ్ డిస్ వార్ వన్ సైడ్ ఉన్నది. అదేవిధంగా బీయింగ్ బీజేపీ కాంగ్రెస్ యొక్క పతనం డిసైడ్ ఉందని చెప్పి సందర్భాన్ని తెలియజేస్తున్నా. ఆయనపై అవినీతి పరుడు అనే ముద్ర వేసి రాజకీయంగా వ్యక్తిగతంగా అప్రతిష్ట పాలు చేయడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఫార్ములా ఈ రేస్కి సంబంధించి భాగస్వాములైన సంస్థలు ఒక్క పైసా కూడా కేటీఆర్కు చెల్లించినప్పుడు చెల్లించినట్లు అవినీతి చెల్లించినప్పుడు అవినీతి ఎట్లా జరుగుతుందని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా. ఫార్ములా ఈ కేసు ఒక ఈ బేకార్ కేసు అని చెప్పి ఒక సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అవినీతి అంటూ ఇది కాంగ్రెస్ లేపిన పుకారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కేసీఆర్ అనే వ్యక్తి ఒక కడిగిన ముత్యంలా బయటకు వస్తాడు, ఇది కాలం చెప్పిన సత్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాక్షేత్రంలో కేటీఆర్ ఎలా ఒక మిస్టర్ క్లీన్గా కేటీఆర్ ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిస్టర్ క్లీన్, ఈ రాష్ట్రంలో ఎవరైనా ఒక మిస్టర్ క్లీన్గా ఉన్నారంటే అది మరి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేటీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి అక్రమ కేసులతో బీఆర్ఎస్ని అడ్డుకోలేరు. కాంగ్రెస్ కుట్రల నుంచి తెలంగాణను కాపాడుకోవడానికి మళ్ళీ ప్రతి జిల్లా అధ్యక్షులం మేమందరం జిల్లా వ్యాప్తంగా సీనియర్ నాయకులందరితోని రేపు లోకల్ బాడీకి ఎన్నికల్లో యువయి మళ్ళా నిజామాబాద్ జిల్లాలో గులాబీ జెండా ఎగరేస్తాం. మూడోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని చూడడానికి ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు సెవెన్ బై ట్వంటీ ఫోర్ పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఇదంతా ఎపిసోడ్ ఎట్లుందంటే నేను మొదలే చెప్పిన, ఇది బీజేపీ కాంగ్రెస్ల యొక్క సంయుక్త ప్రొడక్షన్ సీరియల్. మనకు మొగలి రేకులు, కార్తీక దీపం సీరియల్స్ ఎట్లున్నాయి? కార్తీక దీపం కంటిన్యూ వస్తూనే ఉంటుంది. రెండేళ్ల నుంచి ప్రభుత్వంలోకి వచ్చినాక డిసెంబర్ ఏడో తారీఖు నాడు, ఎనిమిదో తారీఖు నాడు నా మాల్ సీజన్ సీజీఎస్ నుంచి పడితే నిన్న రామారెడ్డిలో రైతుల కేసుల వరకు ప్రతినిత్యం ప్రశ్నిస్తే కేసులు, యూట్యూబ్ వాళ్ళు మాట్లాడితే కేసులు, రైతు బంధు రాలేదంటే కేసులు, ఎక్కువ మాట్లాడితే ప్రతిపక్షం ప్రతినిత్యం నిలదీస్తుడు కేటీఆర్ కాబట్టి, రేవంత్ రెడ్డికి నిద్ర లేకుండా ఎత్తుండు కాబట్టి, కా కాంగ్రెస్ వాళ్ళను ఆగం చేస్తుండు కాబట్టి ఆయన స్పీచ్లతో ఏం చేయాలో అర్థం కాక పరేషాన్ అయి ఫ్రస్ట్రేషన్లో ఇవాళ కేటీఆర్ మీద ఈ తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి ఆ సీరియల్స్ ఏవైతే ఉందో మొగలి రేకులు, కార్తీక దీపం ఎట్లయితే సీరియల్స్ నడుస్తున్నాయో ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫ్రస్ట్రేషన్లో పాలన చేతగాక డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఇవాళ ఇవాళ కేటీఆర్ మీద ఈ కేసులు పెడుతుండని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఇక ఈ ముఖ్యమంత్రికి రే మన కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఏమేం చేసిండో ఒక్క నిమిషంలో నేను చెప్తా. ఆ రోజు ఫార్ములా ఈ కార్ల రేస్తో కేటీఆర్ అంతర్జాతీయంగా హైదరాబాద్ గుర్తింపు తెస్తే IT municipal industry మంత్రిగా కేటీఆర్ గారు తెలంగాణ అగ్రభాగాన్ని నిలబెట్టిండు. ఈయన నంబర్ ఇరవై ఎనిమిదో స్థానానికి తీసుకెళ్ళిండు. ఇవాళ ఇండస్ట్రీల విషయంలో, IT విషయంలో, పవర్ విషయంలో, ఏ విషయంలో అయినా కానీ ఇలా తెలంగాణని లాస్ట్ డిజిట్కి తీసుకుపోయిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలుస్తుంది. కేటీఆర్ జీడిపి పెంచితే రేవంత్ రెడ్డి గుండాయిజం పెంచిండు. అంటే ఆయనకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి పోలిస్తే కేటీఆర్ తలస తలసరి ఆదాయం పెంచితే రేవంత్ ఏమో తన సొంత ఆదాయం, ఆయన బినామీలు, ఆయన అన్నదమ్ముల ఆదాయం పెంచిండని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఫార్ములా వన్తో కేటీఆర్ జైలుకు కేటీఆర్ జైలుకు పోతే ఎందరో సీఎంలు జైలుకు పోవాలి. ఇట్లాంటి పనులు ఒకవేళ ఆయన చెప్పినట్లు అనుకుంటే, ఇలా ఏదన్నా అవినీతి అనే పదం పుట్టింది ఈ దేశంలో అంటే father of the corruption party ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు గుర్తు చేస్తూ ఉన్నా. ఎందుకంటే భూమిలో బొగ్గు కుంభకోణం, భూమి మీద కార్ల కుంభకోణం, ఆకాశంలో అగస్ట కుంభకోణం, అంతరిక్షంలో టూ జీ స్కామ్ చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కేటీఆర్ తెలంగాణలో చేసింది ఎంతోమంది సీఎం రాష్ట్ర సీఎం తమ రాష్ట్రాల్లో చేసిర్రు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నారు. కానీ కేవలం హైదరాబాద్ నగరం యొక్క ఇమేజ్ పెంచడానికే, పారిశ్రామికవేత్తలు ఇక్కడికి రావడానికే ఆ యొక్క కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికన్నా నీ బుద్ధి మానుకో, చిల్లె ప్రయత్నం బంద్ చేసుకో, ఫ్రస్ట్రేషన్లకించి బయటకు వచ్చి ప్రజలకు ఇచ్చి ఇవ్వాల్సినటువంటి ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఇట్లనే పిచ్చి పిచ్చిగా చేస్తే ఇతర దేశాల్లో ప్రజలు తిరగబడ్డట్లు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిపై, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులపై, చీఫ్ అడ్వైజర్ సుదర్శన్ రెడ్డిని కూడా ఒక్క అడుగు తీసి అడుగు వేయనియరు. అదేవిధంగా రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ నిలదీయండి. మనకు రావాల్సిన బాకీ కార్డులు ఏవైతే ఉన్నాయో, వృద్ధులకు రావాల్సిన నాలుగు వేల పింఛన్లు కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి నిలదీస్తారు. మిమ్మల్ని ఎక్కడ కూడా ప్రజలు తిరగనియరని చెప్పి తెలియజేస్తూ ఈ పద్ధతులను మానుకోవాలా, లేకపోతే ప్రజలు తిరగబడతారని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. Thank you.